పత్రి సార్ గారికి మనకి ఈ సులభంగా ధ్యానం ప్ర- మనకి సులభంగా ధ్యానం పరిచయం చేసిన పత్రి సార్ గారికి, కర్మ ధ్యానం కర్మ విపాకం పరిచయం చేసిన వంశీ సార్ గారికి, హైమా మ్యామ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఎప్పుడైతే హాయ్ అందరికీ, నా పేరు అమూల్య, నేను బెంగళూరు నుంచి. నేను ఆ, నాకు సాయి తపోవనం గురించి మనం Sadhguru Saraswathi గ్రూప్లో జాయిన్ అయ్యాక తెలిసింది, అక్కడ త్రీ డేస్ రిట్రీట్ లాగా ఉంటుందని. సో నాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి నాకు వెళ్ళాలని ఉంది. నేను ఇంతవరకు ఎప్పుడూ నెల్లూరుకి వెళ్ళలేదు. ఇంకా అందరి అనుభవాలు, అక్కడ జరిగే క్లాసెస్, మన పంచభూతాలతోటి జరిగే ధ్యానం అవన్నీ విన్నాక వెల్ ఎంత అంటే చాలా త్వరగా వెళ్ళాలని ఉండే అనమాట. అంటే అనుకున్నాను ఎప్పుడు నెక్స్ట్ టైం ఉన్నప్పుడు వెళ్దాము అని. సో జూన్లో మనకి పౌర్ణమి నైన్త్ టెన్త్ లెవెన్త్ టెన్త్ రోజు పౌర్ణమి. సో ఆ త్రీ డేస్ నాకు కుదిరింది. బై గాడ్స్ గ్రేస్ నేను వెళ్ళడం జరిగింది. సో నెల్లూరుకి వెళ్ళేప్పుడు ఫస్ట్ ఏమైందంటే నాకు అసలు తెలీదు ఆ ఏ బస్ ఎక్ అంటే బస్సు ఇక్కడ బెంగళూరు నుంచి ఉంటాయని తెలుసు కానీ ఎక్కడ దిగాలి అవేం తెలీదు. అయితే నాకు ఆమ్, ఆ, అక్కడ ఏమని చెప్పారంటే ఆత్మకూరు బస్ స్టాండ్లో దిగి అక్కడ నుంచి బుచ్చికి వెళ్ళే బస్సు ఎక్కాలి అని చెప్పారు. నేను బస్సు ఎక్కాను. నేను మామూలుగా బుక్ చేసుకున్నాను నెల్లూరు వరకు అని. నేను అలాగే అనుకున్నాను. నా పక్కన ఒక ఆవిడ ఉంది, పెద్ద ఆవిడ. ఎక్కడి వరకు వెళ్తున్నావమ్మా అని అడిగింది. సో నేను ఇట్లా నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాప్లో దిగి అక్కడికి వెళ్ళాలి అంటే, లేదమ్మా ఈ బస్సు అక్కడి వరకే వెళ్తుంది, నేను చెప్తాను నీకు ఎక్కడ వస్తుందో, గీతాంజలి కాలేజ్ వస్తుంది, నేను ముందే చెప్తాను అని చెప్పింది. నాకు అక్కడే చాలా అంటే ఆవిడెవరో నాకు తెలీదు. ఆమె అంటే నేను బుక్ చేసుకున్న బస్సు అంత దూరం వెళ్తుంది అని కూడా నాకు తెలీదు. అక్కడ దిగి అక్కడ నుంచి బస్ దొరుకుతుంది, లేకపోతే శిరీష మేడంకి ఫోన్ చేస్తే ఆటో పంపిస్తుంది అనుకున్నాను. నాకు ఒక ఏంజల్ లాగా అనిపించింది. అట్లా వచ్చి కరెక్ట్గా నేను వచ్చే ముందు దిగాను, శిరీష మ్యామ్ ఆటో పంపించారు, వెళ్ళాను. ఫస్ట్ నేనే వెళ్ళాను, నేను ఇద్దరు ఆల్రెడీ నైట్ వచ్చారు. ఇంకా అక్కడికి వెళ్ళాక అదొక డివైన్ ఫీలింగ్. ఆ పచ్చని పొలాల మధ్యలో ఆ మనము ధ్యాన వెంకటేశ్వర స్వామి, నాగ నాగా ధ్యానము, ఎవ్రీథింగ్ చాలా కొత్తగా అనిపించింది. వెళ్ళగానే స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తాం. బ్రేక్ఫాస్ట్ చేసి నేను అప్పటికి ఇంకా అందరు రాలేదు, నేను వచ్చాను కదా సరే చేసుకుందాము, ధ్యానం చేసుకుందాము అక్కడ నాగశక్తితోటి అని అక్కడ ధ్యానం చేసుకుంటున్నాను. చేసుకుని అయిపోతుంది మధ్యలో అప్పుడు వంశీ సార్ వచ్చారనమాట. సార్ని నేను ఎప్పుడూ లైవ్లో చూడలేదు, ఎప్పుడు వీడియోలో చూడడమే. చూడడంతో నన్ను అలా చూస్తూ వెళ్ళారనమాట ఆయన. నేను అయిపోయింది ఎల్- వెళ్ళారు. ఓ సార్ వచ్చారు అనేసి వెళ్ళి, నువ్వు ఫస్ట్ టైం వచ్చావా అమ్మా, టైం వేస్ట్ చేయకుండా బాగానే చేస్తున్నావు ఇప్పుడు అని అన్నారు.
ఆహ్, అయింది. తర్వాతకి ఆహ్, మనకి సాయి ఆహ్, మందిరంలో ధ్యానం తీసుకున్నారు హైమా మ్యామ్. ఇంకా అప్పటికి అందరూ మ్యామ్‌లందరూ వచ్చారు. హ్మ్. ఆహ్, ఒక్కొక్కరుగా వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ధ్యానంలో కూర్చుంటున్నారు. అసలా అక్కడ ఉన్న ఎక్స్‌పీరియన్సెస్ మనం ఇంట్లో చేసిన దానికి, అక్కడ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. లాట్ ఆఫ్ ఎనర్జీ. ఎందుకంటే అందరు మాస్టర్స్ మధ్యలో చేస్తున్నాం గదా! చాలా డిఫరెన్స్ ఉంది. ఆ తర్వాత సార్ క్లాస్ తీసుకున్నారు ఒక లెవెన్‌కి అలా. సో, ఎప్పుడు మనము యూట్యూబ్‌లో వీడియోలు చూడడమే అట్లా అలవాటైంది. లైవ్‌లో చూసి ఆయనతో ఇంటరాక్ట్ అవ్వడం గానీ ఆహ్, చాలా బావుంది. తర్వాత మేజర్ బాగా ఇష్టమైన నదికెళ్ళడం. అంటే మనం ఈ స్విమ్మింగ్ పూల్‌లలో ఎక్కడికెళ్ళినా ఆ నది ఆ ఒక ఎనర్జీ మనకి రాదు. ఆహ్, సార్ మాకు ఎట్లా ఫ్ ఫ్లోట్ అవ్వాలి, ఎట్లా వాటర్ ఎనర్జీ మనం తీసుకోవాలి, అవన్నీ చెప్పారనమాట. మేము అలా అక్కడక్కడే నాకు కొంతమంది పరిచయం అయ్యారు. కొత్త ఫ్రెండ్‌షిప్స్ అంటే మేము ఇప్పుడే ఈ రోజే కలిసాము అన్న భావన లేదు. ఆహ్, బాగా కలిసిపోయాము. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరితో బాగా కలిసిపోయాము. హైమా మ్యామ్‌ని కూడా ఫస్ట్ టైమ్ కలిసాను. అంటే మన గ్రూప్‌లో కాకుండా ఫస్ట్ టైమ్ కలిసాను. బాగా ఆడుకున్నాం అసలు. చాలా ఆహ్, అదొక ఎనర్జీ. ఇంకా మళ్ళీ వచ్చి స్నానాలన్నీ చేసేసి ఈవినింగ్ మళ్ళా సార్ క్లాస్ అయింది. భోజనం తర్వాత అంత్యాక్షరి. అంత్యాక్షరి ఇంకా చాలా ఎంజాయ్ చేశాము. అసలు సార్ పాటలు ప్లే చేయడము, మేము గెస్ చేయడము. అది ఒక చిన్న పిల్లలు అయిపోయాం. అంటే ఆల్రెడీ అంటే ఒక ఇంకా ఏం గుర్తు రావట్లేదు. రెస్పాన్సిబిలిటీస్ ఏం లేదు. నెక్స్ట్ ఏంటి? రేపేంటి? రేపు ప్రోగ్రామ్స్ ఏంటి? అదే ఆలోచన తప్ప ఆహ్, ఇంకేం గుర్తు రావట్లేదు. మ- ఇన్ని రోజులు మన బాధలే ప- చాలా పెద్ద బాధలు అనుకున్నాము. అక్కడ ఒక్కొక్కరిని వింటుంటే ఒక అంటే మనము ఆహ్, మనం వీటన్నిటిని తొలగించుకోవచ్చు మన ధ్యానం వల్ల. మన మనం బెటర్ అవ్వచ్చు మన లైఫ్‌లో అనే ఒక అవగాహన వచ్చేసింది. నెక్స్ట్ డే పౌర్ణమి ఆహ్, పౌర్ణమి రోజు కూడా మార్నింగ్ యోగా, మార్నింగ్ ధ్యానం అయింది. Five to six yoga sir వచ్చారు. అందరూ వాలంటరీగా సేవ చేస్తున్నారు అక్కడ. ఎవ్వరు ఇట్లా ఆహ్, చెప్పాలి కదా! చెయ్యాలి కదా! అలా లేరు. ఆయన ఆయనకి వేరే క్లాసెస్ ఉంటాయంట బయట. ఆ టూ డేస్ మాత్రం సార్ పిలుస్తున్నారు, ఇక్కడికి రావాలి అని చెప్పి వాలంటరీగా వచ్చి చెప్తున్నారు ఆయన యోగా. యోగా అయింది. సిద్ధ ప్రదక్షిణ, ఎనిమిది ఆకారంలో సిద్ధ ప్రదక్షిణ. ఆహ్, దాని యొక్క యూసేజ్ ఏంటిది? మనం ఆవులతో శక్తి ఎట్లా తీసుకుంటాము ఆ ఆ ఒక్క ఎన్విరాన్మెంట్‌లో. హ్మ్. తర్వాతకి మళ్ళీ సార్ క్లాస్ జరిగింది. మళ్ళా మా ఫేవరెట్ పార్ట్ నదికెళ్ళడము. అక్కడ బాగా ఇంకా ఇంకా ఆడుకున్నాం. సార్ అక్కడికే టీ టీ తెప్పించారు అందరికీ.
ఆహ్, అక్కడ దిగిన తర్వాత అవతల ఒడ్డుకెళ్ళి మనం ఎప్పుడైతే ఆ భూమాత ఎనర్జీ, ఆ శాండ్‌ది ఉంది గదా! శాండ్‌ని మన మీద ఏసి ఇక్కడి వరకి వేసి కప్పెట్టినప్పుడు మేము లిటరల్లీ ఒక అమ్మ ఒడిలో గర్భంలో ఎలా ఉంటదో అలాంటి ఫీలింగొచ్చింది. అంత పవర్‌ఫుల్‌గా ఉంది అక్కడ. ఇంకా సార్ చెప్తున్నారు, మీరు కదలొద్దు, మీరు ఆ ఎనర్జీని తీసుకోండి. ఆహ్, ఆ ఒక్కొక్క మాట చాలా మంది కొత్త వాళ్ళొచ్చిన వాళ్ళున్నారు. ఒక్కొక్కసారి ఇద్దరు రెండు, మూడు సార్లు వచ్చిన వాళ్ళున్నారు. వాళ్ళందరూ మాకు చెప్తున్నారు ఎలా ఉండాలి, ఏంటిది అదంతా. ఆహ్, అదొక ఫిఫ్టీన్ మినిట్స్ గ్రేట్ ఎక్స్‌పీరియన్స్. మనము ఎక్కడికెళ్ళినా ఈ ఎక్స్‌పీరియన్స్ అయితే తెచ్చుకోలేము. ఆహ్, మళ్ళీ తర్వాత ఆ రోజు చాలా సేపున్నాము నది దగ్గరే. అరౌండ్ సెవెన్ అంటే ఆ పౌర్ణమి చంద్రుడొస్తాడని చాలా సేపు చూసామనమాట. సో, ఆ నైట్‌లో అక్కడ ఆ నదిలో ఆహ్, it great experience. రాత్రి సార్ మళ్ళీ క్లాస్ చెప్పారు. అండ్ పౌర్ణమి ధ్యానంకి మేము చూసాము. అక్కడ అందరూ కొంతమందెళ్ళి పడుకున్నారు. సో, ఇంత మంచి ఆపర్చునిటీని అందరూ అంటే అందరూ యూజ్ చేసుకోవాలి. ఇంత దూరం వచ్చారు కదా! అని సారే డార్మెటరీలోకొచ్చి అక్కడ పౌర్ణమి ధ్యానం చెప్పించారు. అందరూ ఎవరి బెడ్‌లో అయితున్నారో వాళ్ళు అక్కడ కూర్చొని ఆహ్, వన్ అండ్ హాఫ్ అవర్ వే అంటే చాలా గ్రేట్ ఎనర్జీస్ అక్కడ ధ్యానం చేసుకున్నాము. తర్వాతకి ఆహ్, ఆహ్, ఇంకా అలాగే పడుకున్నాం. ధ్యానం అయిపోయింది. ఇంక అలాగే పడుకున్నాము. అందరం నెక్స్ట్ డే అనుకున్నాం, సార్ ఆహ్, పైన చెప్పకుండా అందరి దగ్గరికి వచ్చి మరీ చెప్పారు. ఒక చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా చూసుకుంటున్నా చూసుకుంటున్నారు అనిపించింది. అండ్ మన Sirisha madam coordination next day రోజు కూడా సేమ్ యోగా, ఆహ్, ఎయిట్లో వాకింగ్, ఎయిట్ నెంబర్‌లో వాకింగ్. శిరీష మేడం కోఆర్డినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ అంటే ఎవరికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? ఇంకా మీరు ఇక్కడికొచ్చింది ధ్యానం చేయడానికమ్మా. మీరు ఇక్కడ టైం వేస్ట్ చేసుకోకండి. ఫోన్‌లు మాట్లాడడం కానీ, ఆహ్, అట్లా కొత్త ప కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. ఆహ్, మనం అంతకుముందు రెండు రోజుల ముందే కలిసిన వాళ్ళందరూ. కానీ ఏదో ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉన్నట్టుగా ఆహ్, ఆహ్, మన మనము ఇంకా కొన్ని బాధల్ని మర్చిపోతున్నాము. ఇంకా నేను సార్‌తో కూడా వన్ ఆన్ వన్ మాట్లాడడం జరిగింది. ఇలా చెప్తుంటే ఆయన మన బాధలని ఎట్లా ఆహ్, కర్మ ధ్యానం వ- ద్వారా రిజాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఆహ్, ఆ రోజు మధ్యాహ్నంకి ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా ఆహ్, అంటే మళ్ళీ ఒక చిన్న పిల్లలం అయిపోయి ఒక ఆహ్, గ్రేట్ ఎక్స్‌పీరియన్స్, కొత్త వాళ్ళ పరిచయము. అందరికీ చాలా thank you. ఈ ఎక్స్‌పీరియన్స్ ఇచ్చిన వంశీ సార్‌కి, ఆహ్, సాయి తపోవనంని సమర్థవంతంగా మెయింటైన్ చేస్తున్న మన మేడంలందరికీ ఆహ్, చాలా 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 thank you. ఆహ్, ఆహ్, అందరూ వచ్చి ఎక్స్‌పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
వస్తదా?
ఆ, వస్తుంది మేడం, చేసాం ఇంతకుముందు.
ఓకే. సెకండ్ డే రోజు ఆహ్, పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజు ఏమైందంటే ఈవినింగ్ సార్ క్యాండిల్ ర్యాలీ చేపిచ్చారు అందరితో. సో, అందరికి ఒక క్యాండిల్ ఇచ్చేసి మన అక్కడ స ఋషి విగ్ర ఋషులని అందరినీ ఆ ఆ ఒక్క వెలుగులో చూస్తూ ఆ ఎనర్జీని ఫీల్ అవ్వమని చెప్పారు. ఆహ్, మనము వాల్మీకి మహర్షిని, నాగదేవతని, ఆహ్, ఆది శంకరాచార్యులు అక్కడున్న అక్కడున్న విగ్రహాలన్నిటిని మనము ఒక్కొక్కరిగా చూస్తూ ఆ యొక్క వెలుగులో వాళ్ళ వాళ్ళు మనకిచ్చే ఎనర్జీ అది అది అసలు ఆహ్, ఎక్సలెంట్ ఫీలింగ్. మన ధ్యాన వెంకటేశ్వర్లో ని చూసినప్పుడు నాకు ఒక ఒక అనుభూతి కలిగింది. నేను ఒకసారి తిరుపతిలో దర్ తిరుమలలో దర్శనం చేసుకున్నాను కొంచెం దగ్గర నుంచి. అది ఒక విఐపి ఒక దర్శనం ఒకసారి లక్కీగా దొరికింది. చాలా దగ్గర నుంచి చూసామన్నమాట. అప్పుడు ఎలాంటి అనుభవం అయితే వచ్చిందో, కళ్ళ నుంచి నీళ్ళొస్తూ ఇంత దగ్గర నుంచి నాకు దర్శనం ఇప్పించినందుకు దేవుడికి చాలా thank you అని ఎంత చెప్పుకున్నామో, ఆ రోజు మనము మన ధ్యాన వెంకటేశ్వర్ని ఆ క్యాండిల్ వెలుతురులో చూస్తూ ఆ ఎనర్జీస్ తీసుకున్నప్పుడు సేమ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంకా సార్ అలా అక్కడ నుంచి మన సిద్ధ ప్రదక్షిణ చేపించారు క్యాండిల్ ర్యాలీతో పాటే. అండ్ అక్కడ నుంచి మనము గోమ గోవుల దగ్గరికి వెళ్ళి ఆ ఆ యొక్క వెలుతురులో మన ఆవు యొక్క కంటిలో ఉన్న లైట్ రిఫ్లెక్షన్ అది ఒక నానో సెకండ్ వస్తుంది అంతే, ఒక ఒక మిల్లీ సెకండ్, నానో సెకండ్ అది ఫీల్ అవ్వమన్నారు. ఆ చమక్ ఫీల్ అయినప్పుడు అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మనము ఆ అంతమంది ఇలా కూర్చొని ఇలా నిల్చొని ఆ అది కదులుతూ ఉన్నాయి, కొన్ని ఆవులు ఉన్నాయి, అవి కదులుతూ ఉన్నప్పుడు ఆ యొక్క కాంతి దాని కళ్ళల్లో పడి ఆ వచ్చిన చిన్న రిఫ్లెక్షన్ రిఫ్లెక్షన్ మన కళ్ళలో తెలుస్తుంది. ఆ అది చాలా బాగుంది. ఆ తర్వాతకి అక్కడే శాండ్లో కూర్చోని నారాయణుడితో అనుసంధానమయ్యి మేము ఆ క్యాండిల్ నుంచి వచ్చే వెలుతులుతో వెలుతురు యొక్క దానితోటి మనలో ఉన్న కర్మలన్నీ, మనలో ఉన్న సరికాని ఎనర్జీస్ అన్నిటిని మనము రిలీజ్ చేస్తున్నట్టుగా ఆ ఆ యొక్క ధ్యానము పంచభూతాలతోటి అగ్నితోటి అలా చేసాము. వాటర్ నదిలో మనము నీటితో ధ్యానం చేసాము. అది చాలా బాగుంది. ఆ తర్వాతకి మనకి ఆ నెక్స్ట్ డే రోజు హైమా మ్యామ్ మాకు పంచభూ మనకి భూతత్వంతో పంచ మనకి ప్రకృతి మాత ఉంది కదా, అక్కడ భూతత్వంతో ధ్యానం చేపించారు. ఆ.
అంత్ వీలైన వాళ్ళందరూ కింద కూర్చున్నారు. క- వీ- వీలు కాని వాళ్ళందరూ బెంచెస్ మీద, చైర్స్ మీద కూర్చున్నారనమాట. సో, ఆ ఒక్క భూమాతని టచ్ చేసి మనము ఓకే. ఈ ఎనర్జీస్‌ని తీసుకున్నప్పుడు మనలో ఉన్న నెగటివిటీనంతా బయటకెళ్ళిపోయినప్పుడు ఆకాశతత్వంతోటి, భూతత్వంతోటి ఆహ్, ఆహ్, ఆ ఎక్స్‌పీరియన్స్ చాలా బావుంది. ఆ రోజు ఆహ్, హ్మ్, మాకు నాకొక డిఫరెంట్ అంటే మ- ఆహ్, అన్ని పంచభూతాలతోటి ఒకటే టైమ్‌లో చేస్- చేయడం అది ఫస్ట్ టైమ్ అన్నమా- అంటే అక్కడ ఆహ్, అందరు గ్రూప్ ఎనర్జీస్‌తో. ఆహ్, అక్కడ సాండ్ మీద కూర్చొని. అది చాలా బావుంది. ఇంకా మనకి మ- ఫైనల్ డే రోజు కోలాటం, కోలాటం చేపిచ్చారనమాట. ఇంకా ఇంకా అది సార్ క్లాస్ అయ్యే ముందు లాస్ట్ క్లాస్ అయ్యే ముందు ఇంక అందరికీ ఆహ్, ఎళ్ళే ముందు కోలాటం చేపిచ్చారు. ఆహ్, అందరం ఫుల్లుగా డాన్సులు చేసాము. బాగా ఆడాము. ఆహ్, అక్కడ ఒకరున్నారు. ఆయన డాన్స్ చెప్తున్నారు. అందరూ చేశారు. ఆహ్, అస- మళ్ళా అసలు కాళ్ళు నొప్పులొచ్చాయి కాసేపు. అంటే అంత డాన్స్ చెయ్యం గదా! ఆహ్, కొంచెం సేపు కాళ్ళు నొప్పులొచ్చాయి. ఆహ్, బావుంది కోలాటము అదంతా. మేము తెలంగాణ సైడ్ కదా! మేము బతుకమ్మ సాంగ్ పెట్టమన్నాము. నేను నేను ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు. బతుకమ్మ సాంగ్ పెట్టారు. సో, అలా హ్మ్. క్లాస్ అయింది. లాస్ట్‌కి మేము ఇంకెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పినప్పుడు సార్ ఒక మాట అన్నారు. అదేంటి మీ పుట్టింటికొచ్చామనుకోండి అని ఆహ్, చెప్పారు. మీరు ఎప్పుడైనా మీకు బాధలో ఉన్నా, ఏదున్నా సాయి తపోవనంకి రండి. మీ పుట్టింటికొచ్చామని ఫీల్ అయిపోండి. అంటే ఒక అమ్మాయి ఏడ్చేసింది. నాకు ఇప్పుడు పిల్- అమ్మా, నాన్న లేరు. ఆహ్, మా పిల్లలు ఎటన్నా తాతయ్య ఇంటికి ఎట- ఎట్లైనా ఎళ్దామంటే నేనేం చెప్పలేదు. మీరన్న మాటకి నాకు చాలా అని చాలా ఎమోషనల్ అయింది తను. ఆహ్, ఈ ఈ ఇలాంటి ఇప్పుడు మనకి ఇలాంటి ఎక్స్‌పీరియన్సెస్ ఇస్తూ ఆహ్, మనకి మ- మ- మనలో ఉన్న చైతన్యాన్ని ఈ ఈ హ్మ్, వృద్ధి చేస్తూ ఆహ్, ఆహ్, ఆ యొక్క ప్లేస్‌ని అంత ఎనర్జైజ్‌గా మార్చేసిన వ్- అందరికీ, అందరికీ వేల వేల కృతజ్ఞతలు.